హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ mpr. మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్షను విరమించి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దర్శించుకున్నారు. అక్కడ వారి కూతుర్లతో సహా వెళ్ళి వెంకన్న స్వామిని దర్శించుకోవడం జరిగింది. అయితే వెంకన్నకు దర్శించుకోవడానికి వెళ్ళే సమయంలో విలేకరుల మిత్రులు మాట్లాడినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పడం జరిగింది. లడ్డు కల్తీ జరిగినదని ముఖ్యమంత్రి గారు చెప్పినప్పుడు సనాతన ధర్మానికి నేనే హిందువుని నేనే అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు అప్పటి నుంచి ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టి దుర్గమ్మ వారి గుడులు మెట్లు కూడా కడగటం జరిగింది. ఆ తర్వాత ప్రాయశ్చిత్త దీక్ష చేసి అక్కడి నుంచి విరమించుకోవడానికి వెళుతూ కూడా ఆయన ఈ మధ్యకాలంలో జరిగిన చర్యలతో పాటు ఇక్కడ మాజీ ttd chairman YV Subbareddy గారు కానీ సుబ్రహ్మణ్యం గారు కానీ సుప్రీంకోర్టు తలుపులు తట్టడం, సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పును బట్టి ప్రభుత్వం మీద పూర్తిగా మటకాలు పడడంతో మన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ, నేను లడ్డు కల్తీ వ్యవహారం గురించి నేను ప్రాయశ్చిత్త దీక్ష చేయలేదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూల్చేసినటువంటి దేవాలయాలన్నింటి మీద ప్రాయశ్చిత్త దీక్ష చేశాను అంటూ ఆయన మాట మార్చారు. అయితే సరే, దేనికైనా ప్రాయశ్చిత్త దీక్ష చేయడం మంచిదే కాబట్టి దాన్ని మనం తప్పు పట్టకూడదు. అయితే ముఖ్యంగా ఇక్కడ నెటిజన్లు మాత్రం ఒక విషయాన్ని బాగా trending తీసుకొచ్చారు. ఆ విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళినా కొన్ని ఆయన రాజకీయంగా ముఖ్యమంత్రిగా వెళ్ళేటప్పుడు తన సతీమణి భారతి గారిని వెళ్ళకపోవడం వలన అప్పటి ఎల్లో మీడియా కానీ అప్పటి ప్రతిపక్ష పార్టీ ఉన్నటువంటి నాయకులు కానీ ఈయన ఒక క్రిస్టియన్ మతానికి సంబంధించిన వాడు కాబట్టి సతీ సమేతంగా తిరుపతికి వెళ్ళడం లేదు అంటూ అప్పట్లో నానా రచ్చ చేసేవాళ్ళు. ప్రతిరోజు పేపర్లో అదే కూడా చూపించేవారు. ఈ విషయాన్ని ఇప్పుడు నెటిజన్లు బయటకు తీసుకొచ్చేసి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సతీ సమేతంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎందుకు వెళ్ళలేదు అంటూ ఇప్పుడు ట్రోల్ చేస్తూ ఉన్నారు. విశ్లేషకులు కూడా చాలామంది మరి మాజీ ముఖ్యమంత్రి మీద అలాంటి మాటలు మాట్లాడినప్పుడు మరి ఈరోజు ఇప్పుడు ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారు కూడా సతీ సమేతంగా మరి అక్కడికి ఎందుకు వెళ్ళలేదంటూ నెటిజన్లు ట్రోల్ చేస్తూ ఉన్నారు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం కూడా నెటిజన్లు ట్రోల్ చేస్తూ ఉన్నారు. అదేంటంటే మన పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో కాదు నిన్న డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. తన కూతుర్లతో పాటు అక్కడ వెళ్ళడంగానే డిక్లరేషన్ ఇవ్వడంతో ఇప్పుడు నెటిజన్ల చేతికి పవన్ కళ్యాణ్ గారు బాగా చిక్కినట్టున్నారు. ఎందుకు అంటే తన కూతురు క్రిస్టియన్ అయితే మరి ఈయన కూడా క్రిస్టియన్ అవుతాడు కదా, మరి ఈయన కూడా డిక్లరేషన్ ఇచ్చినాడు కదా, ఈయనేమో బయటకు వచ్చి నేను సనాతన ధర్మం హిందూ ధర్మకర్తను నేనే హిందువుని అంటూ చెప్పుకుంటున్నప్పుడు మరి ఇప్పుడు క్రిస్టియన్ పవన్ కళ్యాణా లేకపోతే హిందూ పవన్ కళ్యాణ్ అని చెప్పేసి నెటిజన్లు ట్రోల్ చేస్తూ ఉన్నారు. చూద్దాం మరి దీని మీద ఎలాగా మన ఉప ముఖ్యమంత్రి గారు స్పందిస్తారో రాబోయే రోజుల్లో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.